ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి ఉదయం పూట నిద్ర లేచేసరికి, ముఖ్యంగా ఈ చలికాలంలో అయితే గొంతులో గరగరగా ఉంటుంది, కొంచెం ఎక్కువసార్లు సకిలించాల్సి వస్తూ ఉంటుంది, గొంతు అనీజీగా ఉంటుంటుంది. ఇతర కాలాల కంటే చలికాలం మరీ ఎక్కువగా ఉండటానికి కారణం చల్లదనానికి చలికి మజిల్స్ అన్నీ కూడా కాస్త ముడుచుకుంటాయి, బిగుసుకుంటాయి కాబట్టి కొంచెం ఆ స్టిఫ్నెస్ ఎక్కువ ఉండి గొంతు కూడా లేచేసరికి కొంచెం అలా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి గొంతులో గరగర ఉన్నప్పుడు దాని నుంచి వెంటనే ఉపశమనం పొందటానికి ఈ చలికాలంలో స్పెషల్గా మీరేం చేస్తే మంచిది, ఏ రకమైన టీ మీకు హెల్ప్ చేస్తుంది, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, అది న్యాచురల్గా సైడ్ ఎఫెక్ట్ లేని చక్కటి హెల్దీ గరగరను తగ్గించే టీ అది చెప్తాను. ఈ చలికాలం మీరు ఉదయం పూట తాగి లీటర్ నీరు, లీటర్ పావు నీరు లేచిన వెంటనే త్రాగేది మాత్రం గోరువెచ్చని కంటే కొంచెం వేడిగా త్రాగండి. గొంతులో గరగర ఉన్నప్పుడు ఆ వేడికి ఏమవుతుంది, ఈ మజిల్ కాస్త రిలాక్స్ అవుతాయి. ఆ గొంతులో ఏదన్నా కఫాలు వచ్చి చల్లదనానికి కొంచెం అక్కడైనా సెటిల్ అయినా వాటిని మూవ్ చేస్తాయి, శ్లేష్మాలు పల్చబడతాయి వేడి నీరుకి. అందుకని చన్నీళ్లు ప్రొద్దునే త్రాగటం చలికాలం అస్సలు మంచిది కాదు. ఇలా ఉన్నప్పుడు ఆ గరగర తగ్గటానికి అలాంటి నీటిని ఒక లీటర్ పావు త్రాగండి. చక్కగా మనసు పట్టా ప్రేగుల మీద పెట్టండి, కదలికలు వస్తాయి, దొడ్లోకి వెళ్ళండి, చక్క సుఖ విరోచన అవుతుంది. ఇక గంటన్నర 2 గంటల గ్యాప్ ఇచ్చి మళ్ళా గోరువెచ్చని నీళ్ళని రెండోసారి త్రాగండి. రెండోసారి మోషన్కి వెళ్ళండి. మార్నింగ్ 2.5 లీటర్స్ వాటర్ త్రాగటం, 2 టైమ్స్ మోషన్కి వెళ్ళటం పూర్తి అయిన తర్వాత మీరు ఈ గరగర తగ్గటానికి ఏం చేయాలి అంటే, లేచిన వెంటనే ఈ టీ తాగకూడదు. అందుకని వాటర్ వల్ల రిపేరు క్లీనింగ్ బాగా జరుగుతుంది. బాడీ టాక్సిన్స్ అన్నిటి కూడా లివర్ నైట్ అంతా క్లీన్ చేసినవి యూరిన్ ద్వారా డ్రైన్ చేసేసుకోవటానికి మీరు ఫస్ట్ ఇది చెయ్యాలన్నమాట. ఇలాంటి ఇంటర్నల్ క్లీనింగ్ కార్యక్రమాల్ని 2 సార్లు ఉదయం పూట మీరు చేసిన తర్వాత ఒక పెద్ద కప్పుడు నీళ్లు తీసుకోండి, పొయ్యి మీద పెట్టండి, మరగనివ్వండి. అందులో అంత అల్లం వేయండి, చిన్న చిన్నగా ముక్కలు కోసేసి చిన్న ముక్కలు ఇలా తొక్కేసి అల్లం నీళ్ళల్లో వేసేసేయండి. దాంట్లో ఇంత మిరియాల పొడి వేయండి. దీంతో అంత తులసాకులు ఒక 10, 15, 20 వేయండి. పుదీనా ఆకులు కొంచెం వేయండి. ఇవి మంచి ఫ్లేవర్ కోసం, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండటం కోసం ఈ పుదీనా మనం వేసిన తులసాకులు కూడా దానికి పనికొస్తాయి అన్నమాట. ఇక మెయిన్ మిరియాలు ఏమిటంటే గొంతును ఫ్రీ చేయటానికి. అల్లం ఎందుకంటే అందులో ఉండే ఒక ఘాటుకి ఈ కఫాలు శ్లేష్మాలు కూడా ఈజీగా బయటికి రావటానికి, ఆ జిగురు బాగా స్రవించటానికి, అంటే జిగురు బాగా స్రవిస్తే పల్చగా అయిపోతుంది, తొందరగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని వీటి కాంబినేషన్లో ఈ నాలుగుటిని వేసి నీళ్ళల్లో మరిగించండి. పెద్ద కప్పులో నీళ్లు మరిగేసరికి సగం అవుతాయి. మీరు కాఫీ కప్పు ఇంట్లో రోజు తాగేంత కప్పుడు అలా వచ్చిన తర్వాత ఆ నీళ్ళల్లో, అంటే వడకట్టి ఆ తుక్కు తీసేసి ఆ నీళ్ళల్లో ఒక 2 స్పూన్స్ ఎప్పుడన్నా తేనె కలుపుకోండి. ఇందులో నిమ్మరసం ఏమొద్దు, ఒట్టి తేనె 2 స్పూన్లు, మరీ కావాలనుకుంటే 3 స్పూన్లు ఆ ఘాటు తగ్గటానికి కలుపుకుని వేడి వేడిగా ఉండాలి కాఫీ తాగినట్టు. అట్లా ప్రొద్దునే గనక దీని గనక త్రాగితే ఈ గొంతులో గరగర ఒక 3 రోజులు ఇట్లా త్రాగేసరికి చక్కగా తగ్గిపోతుంది. అంటే గొంతు ఫ్రీ అవుతుంది. ఆ గొంతులో వచ్చిన న్యాచురల్ ఇన్ఫ్లమేషన్ కూడా చాలా సింపుల్గా తగ్గుతుంది అనమాట. మామూలుగా పూర్వం రోజుల్లో మిరియాలు ఇలాంటి వాటికి శ్రేష్టమని మిరియాలు వేసిన పాలు, మిరియాలు వేసిన కషాయాలు అట్లాంటివి తాగుతూ ఉంటారు. ఇక్కడ అల్లం వేసాం, పుదీనా వేసాం కాబట్టి, తులసి అట్లాంటివి వేసాం కాబట్టి హెర్బల్ టీ లాగా పనికొస్తుంది. ఇందులో మిరియాలు వేయటం, మామూలుగా టీలు ఎక్కడ మిరియాలు వేయరు, ఇతరే వాడుతుంటారు అల్లం ఇట్లాంటివన్నీ, యాలకు పొడి. కానీ ఇందులో మిరియాలు వేస్తే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఆ గొంతులో గరగరకి చాలా బాగా ఉపయోగపడేటట్టు ఉంది కాబట్టి దీన్ని ఇట్లా రోజుకి ఒక్కసారి ఉదయం పూట త్రాగొచ్చు. కొంతమందికి ఏదైనా ఇన్ఫెక్షన్ రాబోయే ముందు గొంతులో గరగర మళ్ళీ సాయంకాలం కూడా అనిపించినప్పుడు ఈ చలికాలంలో మాత్రం కావాలంటే ఈవినింగ్ జ్యూస్ తాగటం మానేసి దీన్నే రిపీట్గా మళ్ళా కాచుకుని లేకపోతే అట్లా ఉంచుకుని మళ్ళీ వేడి చేసుకుని అయినా సరే మళ్ళీ ఇంకో కప్పు అట్లా వేడివేడిగా త్రాగితే సహజంగా రిలీఫ్ లభిస్తుంది అనమాట. ఇలాంటిది బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఈ 4 రకాలుగా కాంబినేషన్ అనేది మీరు ఎప్పుడైనా యూజ్ చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. కొంతమందికి ఇందులో యాలకు పొడి వేస్తే బాగుండు, మంచి ఫ్లేవర్ వస్తుంది అనిపిస్తుంది. యాలకు పొడి కూడా వేసుకోవచ్చు. మెయిన్గా ఇందులో పనికొచ్చేవి మిరియాలు, అల్లం. దానికి యాలకు పొడి కాంబినేషన్ అయితే స్మెల్ బాగుంటుంది. తేనె వేస్తాం కాబట్టి ఆ తేనె కాంబినేషన్కి యాలకు పొడి కనుక కలిస్తే ఇంకా మంచిదన్నమాట. అంటే మెయిన్గా మనకి ఈ భాగాల్లో ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి వీటన్నిటిలో. అందుకని న్యాచురల్ మెడిసిన్ లాగే పనికొస్తాయి. అంటే ఇన్నాళ్ళు మనందరం ఏంటంటే ఏ చిన్నది వచ్చినా గొంతులో గరగరుంటే టీవీల్లో చూపిస్తుంటారు, అవి చప్పరిచ్చేసేయండి ఈ ట్యాబ్లెట్స్ అన్నట్టుగా.
అంటే ప్రతిదానికి కెమికల్స్తో తయారు చేసిన మందు మింగటానికి అలవాటు పడుతున్నాం. ఇప్పుడు అందరూ కూడా న్యాచురల్గా ఎట్లా తగ్గించుకోవాలనే ఆలోచన మార్చుకుంటున్నారు. అలాంటి వాటిపైన మనసు పెడుతున్నారు. కాబట్టి ఇది ఒక మంచి ఆలోచన. అలాంటి వారికి ఇది చాలా సింపుల్గా పనికొచ్చే రెమెడీ అనమాట. ప్రతినిత్యం ఇట్లాంటి రోజు త్రాగకూడదు, ఎందుకంటే రోజు ప్రొద్దున అట్లాంటి తాగాలంటే కొంచెం ఘాటుగా ఉంటాయి కదా. అందుకని ఇట్లాంటి ట్రబుల్ వచ్చినప్పుడు త్రాగండి. ఇతర రోజుల్లో దాని జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. మళ్ళీ అకేషన్కి వాడుకుంటే బాగుంటుంది. అటు పిల్లలకు వచ్చినా అటు ముసలి వారికి వచ్చినా ఎవరికన్నా వచ్చినప్పుడు ఏ వయసు వారనేది వాడుకోవచ్చు. 2 days, 3 days, 4 days, 5 days ఇట్లా వాడేసి సందర్భాన్ని బట్టి ఇక సమస్య తగ్గింది, రిలీఫ్ వచ్చింది అన్నప్పుడు దాన్ని కంప్లీట్గా మానేస్తే మీకు చాలా మంచిదన్నమాట. మరి ఇలాంటి గరగర తగ్గించే న్యాచురల్ హెల్దీ టీని అవసరానికి వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.